మద్యం కుంభకోణం కేసులో కీలక నిందితులైన నలుగురిని సిట్ కస్టడీకిస్తూ విజయవాడ ఏసీబీ న్యాయస్థానం ఉత్తర్వులివ్వగా నేటి నుంచి రెండు రోజుల పాటు విచారించనున్నారు. జగన్ సన్నిహితులు రాజ్ కేసిరెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్పను సిట్ అధికారులు ప్రశ్నించనున్నారు. ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం ఆరు వరకు విచారించనున్నారు.
మద్యం కుంభకోణం కేసులో కీలక నిందితులు వైసీపీ అధ్యక్షుడు జగన్ కు అత్యంత సన్నిహితులైన IT శాఖ మాజీ సలహాదారు రాజు కేసిరెడ్డి, విశ్రాంత ఐఏఎస్ అధికారి K Dhanunjaya Reddy, Jagan O S D P Krishnamohan Reddy, Bharathi cements director Govindappa బాలాజీని రెండు రోజుల పాటు సిట్ కస్టడీకి ఇస్తూ విజయవాడ ఏసీబీ న్యాయస్థానం గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. కుంభకోణంలో కొల్లగొట్టిన సొత్తు చివరగా ఎక్కడికి చేరిందో వీరికి తెలుసని సిట్ భావిస్తోంది. అంతిమ లబ్ధిదారుకు డబ్బు చేర్చడంలో వీరు కీలకంగా వ్యవహరించారని కూడా గుర్తించింది. ఆ కోణంలో ప్రశ్నించేందుకు సిద్ధమవుతోంది. కుట్రకు రూపకల్పన, అమలు, ముడుపుల వసూళ్లు, ఆ మొత్తాల్ని బిగ్ బాస్ కు ఆయన సతీమణికి చేర్చడంలో ఈ నలుగురి పాత్రపై ఇప్పటికే కొన్ని కీలక ఆధారాల్ని సేకరించిన దర్యాప్తు అధికారులు వాటి ఆధారంగా మరింత లోతుగా వివరాలు రాబట్టనున్నారు. మద్యం కుంభకోణంలో నాటి ప్రభుత్వ పెద్దల తరపున అన్ని తానై వ్యవహరించి నడిపించిన ప్రధాన పాత్రధారి రాజ్ కేసిరెడ్డిని ఇప్పటికే వారం పాటు కస్టడీకి తీసుకుని సిట్ ప్రశ్నించింది. ఆయన సరిగ్గా సమాధానాలు చెప్పలేదు. దర్యాప్తునకు ఏమాత్రం సహకరించలేదు. ధనుంజయరెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిల్ని అరెస్ట్ చేయడానికన్నా ముందు వరుసగా మూడు రోజులు దాదాపు ఇరవై ఐదు గంటల పాటు సిట్ అధికారులు ప్రశ్నించినా వారు తప్పించుకునే రీతిలోనే జవాబులు ఇచ్చారు. గోవిందప్ప బాలాజీని అరెస్టు చేయడానికి కోర్టులో హాజరుపర్చడానికి మధ్య ఉన్న సమయంలో ప్రాథమికంగా కొంత విచారించినా ఫలితం లేదు. దీంతో ఈ నలుగురిని కస్టడీలో లోతుగా విచారించేందుకు సిట్ అధికారులు సిద్ధమవుతున్నారు. వీరిని విడివిడిగా అదేవిధంగా కలిపి ప్రశ్నించనున్నారు. మద్యం సరఫరా కంపెనీలు, డిస్టిలరీల నుంచి ఏ మార్గాల్లో ఏ ఏ రూపాల్లో ముడుపులు వసూలు చేశారు, పదుల సంఖ్యలో డొల్ల కంపెనీల్ని అడ్డం పెట్టుకుని అనేక అంచెల్లో ఆ సొత్తును ఎక్కడికి చేర్చారు, వాటితో ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టారు అనే కోణంలో వివరాలు రాబట్టేందుకు సిట్ సిద్ధమైంది.